యెషయా గ్రంథంలో ఒక మాట ఉంది. ఏమిటంటే 54 అధ్యాయం 11వ వాక్యంలో ఉంటుంది అన్నమాట. అమ్మా ఏడ చదువుతున్నావు? మత్తయి సువార్త కాదు, యెషయా గ్రంథం. అమ్మా ఓ ఓ ఓ సారీ, నేనే ప్రయాసపడి భారం మోస్తున్న సమస్తమైన జనులారా అంటున్నామేమో అనుకున్నాను భార్గవి. హల్లెలూయా. ఓకే. ప్రయాసపడి గాలివాన చేత కొట్టబడి ఆదరణ లేక ఉన్నదానా? చాలే, హల్లెలూయా. భలే పిలిచాడండి. ప్రయాసపడి గాలివాన చేత కొట్టబడి ఆదరణ లేక ఉన్నదానా. ఎంత మంచి టైటిల్ ఇచ్చాడో ఆమెకి. కొంతమంది జీవితాలు ఎలాగే ఉంటాయి. ప్రయాస, ఆదరణ లేని స్థితి, కొట్టబడిన స్థితి, ఏమండి, గాలివానలు, తుఫాన్లు. ఈ ఆదరణ కోల్పోవడానికి కారణం చాలా కారణాలు ఉంటాయి. ఎగ్జాంపుల్ పేదరికం, నష్టం. ఈ నష్టాలలో, ఈ పేదరికములో వ్యాధి, బలహీనతలు, ఏమండి, లేదా ఇంకా చెప్పాలంటే భార్య లేకపోవడం, భర్త లేకపోవడం. వాళ్ళు ఉన్నప్పుడు వారి విలువ తెలియదులే, కానీ పోయిన తర్వాత విలువ తెలిసిద్ది. కనీసం చెప్పుకోవడానికి భర్తకి లేడు, భార్య లేదు, ఇడిచిపెట్టచ్చు, ఇడిపోవచ్చు, లేదా చచ్చిపోవచ్చు. చాలా బాధాకరమైన విషయం అది. ఇంకా కొంతమందికి తల్లిదండ్రులు లేకపోవడం. తల్లిదండ్రులు ఉంటే వారి విలువ తెలియదు, వారు పోయిన తర్వాత తెలిసిద్ది, వారి విలువ ఏంటో తెలిసిద్ది. ఉన్నంతసేపు కొంతమందికి తెలియదు. ఈ ఆదరణ కోల్పోవడానికి కారణాలు చెబుతున్నాను. పిల్లలు లేకపోవడం, పిల్లలు లేకపోవడం కూడా ఆదరణ లేదు అని చెప్పక తప్పదు. పిల్లలు లేనిటువంటి వారికి ఆదరణ ఉండదు, నెమ్మది ఉండదు. ఉన్న వారు సరైన వారు కాకపోతే, ఉన్న వారు సరిగా పట్టించుకొని వారు బాధ్యత లేనిటువంటి వారుగా ఉండి తల్లిదండ్రులకు దూరం అయితే ఇంకా గుండె కోత, అది భరించలేనిటువంటి బాధ. దయచేసి గమనించండి. ఇలా చెప్పుకుంటూ వెళ్తే అందరూ ఎంతోమంది ఉన్న పరిస్థితులు ఒంటరిగా ఉండడం. ఏమండి, ఈ పరిస్థితులలో విచిత్రమైన సంగతి ఏమిటంటే, మనకు బాగా కాస్త కూస్తూ ఉన్నప్పుడు చాలామంది వస్తారు, ఇరుగు పొరుగు వారు, బంధువులు, రక్త సంబంధులు వచ్చి ఆదరించడానికో, మాట్లాడడానికో, ధైర్యపరచడానికి వస్తారు. విచిత్రమైన సంగతి ఏమిటంటే, ఎప్పుడైతే మనం చితికిపోతామో, ఎప్పుడైతే నష్టపోతామో, ఎప్పుడైతే ఈ బాధల్లో కష్టాల్లో ఉంటామో అప్పుడే రారు. ఇది పెద్ద బాధ, మనుషులతో వచ్చిన బాధ. ఎందుకు బాధ అంటే, ఎందుకు రారు అంటే, వాళ్ళ దగ్గర మనం ఏమైనా ఆశిస్తామేమోనని. అవును కదా, ఇప్పుడు కష్టాలు, ఆర్థిక ఇబ్బందులు, సమస్యల్లో ఉంటే వారి దగ్గర మనం ఏమైనా ఆశిస్తామని వాళ్ళు దూర దూరంగా వెళ్ళిపోతారు. ఇది పెద్ద బాధ. మీరు దీన్ని నీకెలా తెలుసు పాస్టర్ గారు అని అంటే, నేను మాట చెబుతాను. నేను ఏమిటంటే, ఎగ్జాంపుల్, యోబుకి అంతా కోల్పోయినప్పుడు కదా బంధువులు, రక్త సంబంధులు వచ్చి ఓదార్చాలి, ఏడవాలి. అప్పుడు ఎవడు రాలా. 42వ అధ్యాయం మీరు తర్వాత చదవండి, ఇప్పుడు కాదులే, అంత స్పీడ్గా చదవకండి, ఇప్పుడే స్తోత్రం చెప్పాలి. హల్లెలూయా. ఆ తర్వాత వారి అక్క చెల్లెళ్ళు, అన్నదమ్ములు, బంధుమిత్రులు అందరూ వచ్చి ఎంతగా కష్టపడ్డావయ్యా, ఎంతగా బాధపడ్డావయ్యా అని అప్పుడు దుఃఖం సలుపుతున్నారంట. అంటే ఎప్పుడండి అసలు ఏడవాలి? చూడండి మనుషులు బుద్ధిహీనతల. ఇలాంటి పరిస్థితుల్లో మనం ఆదరణ కోల్పోయే పరిస్థితులు ఉన్నాయి. నువ్వు అనుకున్నట్లు మనుషుల దగ్గర నుంచి నువ్వు ఆశించిన ఆదరణ నీకు రాదు, లభించదు. ఎక్కడ ఒక మనుషుడికి ఆదరణ దొరికింది? దేవుడు అంటాడు, ఆదరణ లేక ఉన్నవాడా, ఆదరణ లేక ఉన్నదానా, ఆదరణ లేక ఉన్నవాడా. గమనించాలి, ఇంట్లో అందరూ ఉండొచ్చు, కానీ మనసిప్పి మాట్లాడి వారిని ధైర్యపరిచి, ఆదరించి, ఏమండి ఎంకరేజ్ చేసి, బలపరిచి, పురికొలిపి మేమున్నామని తోడులేనటువంటి జీవితాలు కొన్ని ఉన్నాయి. ఇది చాలా ప్రమాదకరమైన విషయం. ఎక్కడ దాకెందుకు, భార్యాభర్తలే కానీ ఒకరినొకరు ఆదరించుకొని చావరు. చాలా కుటుంబాలు ఉన్నాయి. నోరెత్తేమని బాధ చెప్పుకుందామంటే నిందించడం, ఈ బాధ నీ వల్లనే వచ్చింది కదా, చావు, అనుభవించు, కుళ్ళిపో, కృషించు, ఇప్పుడే ఉంది నీ గతి, ఇక ఇంకా ముందుంది చూడు. ఏమో భార్యేనండి, ఇంకా ఇప్పుడేముంది నీ గతి, ఇక ముందు ముందు చూడు అని భర్త. ఏమండి, ఏది ఒక శత్రువుల్లాగా, అరే నేను అప్పులయ్యానమ్మా, వడ్డీలు కట్టుకోలేకపోతున్నాను, సమస్యల్లో ఉన్నాను, ఇదిగో లేదా పలానా బాధతో ఉన్నాను, పలానా రోగంతో ఉన్నానంటే ఇప్పుడేముంది, ముందు ముందు ఉంది ఇంకా నీకు గతి, ఇప్పుడేముంది, ముందు చూడు. అంటే ఒకే ఇంట్లో ఉండి ఒకే కొంపలో కాపురం చేస్తూ బిడ్డలను కానీ ఎంత ఎంత పగతో నింపబడిన బ్రతుకులంటివి. అలాంటప్పుడే అసలు బ్రతుకు ఎందుకు పుట్టామా, ఎందుకు బ్రతుకుతున్నామా అర్థం కాని జీవితాలు అవి.
లోకం ఎంత దారుణంగా ఉందంటారా లేదంటారా? ఒకటి అర తెలిస్తే చేతులు ఎత్తరా? ఒకటి అర తెలిస్తే చేతులు ఎత్తండి. అబ్బా, అంత అమాయకులా? ఆ కసబ్బుగాళ్ళలాగా నోరు తెరవట్లేదే. ఆడు కూడా సత్యాన్ని చెప్ప ఎంత దనినా నోరు తెరవలేదంటున్నాడు చాలా కాలం. అతిక్రమములు దాచువాడు వర్ధిల్లడు, దాన్ని ఒప్పుకొని విడిచిపెట్టిన వాడు కనికరాన్ని పొందుతాడు. యథార్థంగా మాట్లాడడం అంటే కొన్ని విషయాలు యథార్థంగానే ఉండాల. నేను మీ ఇంట్లో ఉందని ఎత్తమని చెప్పలా, తెలుసా అంటున్నాను నేను. స్తోత్రం చెప్పగలరా? ఇలాంటి వారికి అసలు ఆదరణ ఎక్కడ దొరికిద్ది? చూడండి ఒకసారి సమూయేలు గ్రంథం, మొదటి సమూయేలు 10-11 వాక్యాలు, మొదటి అధ్యాయం 10-11 వాక్యాలు. సమూయేలు బహుగా ఏడ్చుచు సైన్యములకు అధిపతికి యెహోవా వలననైన నీ సేవకురాలునైన నాకు కలిగి ఉన్న శ్రమను చూసి నీ సేవకురాలునైన నన్ను మరువక జ్ఞాపకం చేసుకొని నీ సేవకురాలునైన నాకు మగపిల్లలను దయచేసిన యెడల వాని తల మీదకి క్షౌరపు కత్తి ఎన్నటికి నీ రానియక వాడు బ్రతుకు దినములన్నిటినూ నేను వానిని యెహోవానగు నీకు అప్పగింతునని మ్రొక్కుబడి చేసుకొనెను. చూడండి, ఇక్కడ మీరు గమనించాలి. బహుదుఃఖక్రాంతురాలై బహుగా ఏడ్చుచు, బహుదుఃఖక్రాంతురాలై బహుదుఃఖక్రాంతురాలై యెహోవా సన్నిధిని ప్రార్థన చేసుకుంటుందట. స్తోత్రం చెప్పాలి. ఆమె దుఃఖానికి కారణం పిల్లలు, నీ దుఃఖానికి కారణం అప్పయి ఉండొచ్చేమో, నీ దుఃఖానికి కారణం అనారోగ్యమై ఉండొచ్చు, నీ దుఃఖానికి కారణం ఒంటరితనం, నీ దుఃఖానికి కారణం ఏదో. అసలు నువ్వు ఎక్కడికి వెళ్ళి దుఃఖపడుతున్నావు? ఎక్కడికి వెళ్ళి ఆశ్రయిస్తున్నావు? నీకు ఆదరణ దొరకాలంటే దేవుని ఆలయంలో ప్రార్థన ద్వారా నీ గుండెల్లోనికి ఆదరణ నెమ్మది వస్తుంది. తెలుసా మీకు? బిగ్గరగా స్తోత్రం చెప్పండి. బ్రదర్ వినండి, రాను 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 మనోళ్ళకి ఎంత విశ్వాసం వచ్చేసిందంటే, అవిశ్వాసం వచ్చిందంటే కొత్తగా వచ్చినటువంటి వాళ్ళు వచ్చి ప్రార్థన చేసుకుంటారు, వారు బాగుపడి వెళ్ళిపోతున్నారు. కొత్తగా వచ్చినటువంటి వారా లేదా అసలు పరిచారకులు కానిటువంటి వారు కొంతమంది అయితే చక్కగా నా దగ్గరికి వచ్చి ఏ చిన్న బలహీనత వచ్చినా ప్రార్థన చేసుకుంటారు, వెళ్ళిపోతారు. పరిచారకుల్లో అందరం చెప్పను కానీ కొంతమందికి అది తగ్గింది. వాళ్ళు కేవలం ట్యాబ్లెట్ మీదకి వెళ్ళిపోయింది వాళ్ళ విశ్వాసం. వీళ్ళు ఎప్పుడైనా దెబ్బతింటారు, ఎప్పుడైనా దెబ్బతింటారు. ఎందుకంటే ట్యాబ్లెట్ నిన్ను టప్పును ముంచేసింది ఏదో ఒక రోజున. ట్యాబ్లెట్ చేతులు ఎత్తేసింది, పనిచేయదు నీ శరీరంలో. దేవుడు చేతులు ఎత్తేయడు, గుర్తుపెట్టుకో. స్తోత్రం చెప్పాలి. ట్యాబ్లెట్ చేతులు ఎత్తేసింది. ఈ ట్యాబ్లెట్ ఇక వాడాల్సిన కోర్స్ అంతా వాడాం. నాకు రోగం వస్తే, ఏదైనా బలహీనత వస్తే నా భార్యతో నేను ప్రార్థన చేయించుకుంటాను. హల్లెలూయా. నిజం నమ్ముతారా? అమ్మా నాకు కొంచెం ప్రార్థన చేయి అంటే నా తల మీద చేసి ప్రార్థన చేస్తాను. ఆమెకి ఏదైనా చిన్న బలహీనత వస్తే నాతో ప్రార్థన చేయించుకుంటుంది. నేను మొన్న ఈ మధ్య ఒక ఊరు వెళ్ళొచ్చాను. ఏ ఊరు అది? తెలంగాణ, భువనగిరి. కాలు ఎంత నొప్పి వచ్చిందంటే నేను భరించలేనంత నొప్పి వచ్చింది. ఎడం కాలు భయంకరమైన పోటు వచ్చేస్తుంది. మరి ఎందుకు వచ్చిందో తెలియదు, ఎందుకంటే కొన్ని కొన్ని చీకటి ప్రభావాలు ఉంటాయని నా డౌట్. సరే, అర్ధరాత్రి లేచాను, ఈ కాలేమో విపరీతమైన నొప్పి వస్తుంది. బుజ్జక్కను లేపి కొబ్బరి నూనె డబ్బా నేను తెచ్చుకొని, అర్థమవుతుందా, ఆమె చేతికిచ్చి నూనె రాసి ప్రార్థన చేయమ్మన్నాను. ఆమె కొబ్బరి నూనె రాసి ప్రార్థన చేసి సిలువు గుర్తులు వేస్తుంది. మా అమ్మమ్మ చిన్నప్పుడు మేము ఎప్పుడు సిలువు గుర్తులు వేసుకుంటాంలే, మేము చాలా వెనకటోళ్ళం కదా, అందుకని స్తోత్రం చెప్పండి. సిలువు గుర్తులేసి ప్రార్థన చేసింది. కరెక్ట్గా మీరు నమ్మండి, 15 నిమిషాలు లేదా 20 నిమిషాల లోపల తగ్గిపోయింది.
వినండి జాగ్రత్తగా. మీరు దేవుని మీద నమ్మకం ఎప్పుడైతే మీరు కోల్పోతారో అప్పుడు మీ జీవితంలో నెమ్మది రాదు. గుర్తుపెట్టుకోవాలా. అసలు నీలో మెడిసిన్ పనిచేయాలన్న దేవుడు క్రియ ఉండాలి. నీకు తెలుసో తెలీదో, ఎంతమంది తెలుసు ఈ విషయం? ఎగ్జాంపుల్, హిజ్కియా ఉన్నాడా? హిజ్కియాకు మరణకరమైన వ్యాధి వచ్చింది, క్యాన్సర్ వ్యాధి వచ్చిందా? చచ్చిపోయే వ్యాధి కదా అది. సరే, ఏడ్చి ప్రార్థన చేసుకున్నాడు, మీకు అందరికీ తెలుసు. ప్రవక్తకి దేవుడు చెప్పాడు, యెషయా గారికి, అతను బ్రతుకుతాడులే, ఒక 15 సంవత్సరాలు నేను అతనికి ఆవిసినిచ్చానని చెప్పు అని చెప్పాడు. తిరిగి వచ్చి అదే మాట చెప్పాడు. పుండు మానలా, పుండు అయితే మానలా, ఓకే, మాట అయితే అక్కడి నుంచి దేవుని యెహోవా వాక్కు మాత్రం బ్రతికిస్తానని వచ్చింది. అప్పుడు మరి ఏం చేయాలి నాయన, మరి బ్రతుకుతాడు, ఓకే, ఏం చేయాలంటే ఏం లేదు, అంజూరపు అడలు ఉన్నాయి కదా, వాటిని దంచి ఆ అడలు తీసుకొని వచ్చి కట్టేయండి అన్నాడు. ఏ అంతకుముందు వాళ్ళకి ఆ వైద్యం తెలీదా? పిచ్చి కొత్తగా చేశాడా యెషయా ప్రవక్త? చెప్పాడా? అంతకుముందు ఎన్నోసార్లు కట్టాడు, పనిచేయలా. ఎందుకంటే దేవుని కృప కనికరము ఆ మనుషుడి మీదకి వస్తేనే ఆ మెడిసిన్ పనిచేస్తుంది, లేదంటే ఆ మెడిసిన్ పనిచేయదు. నువ్వు నీ నమ్మకం మెడిసిన్ మీదకి వెళ్ళొద్దు, దేవుని మీదకి వెళ్ళనివ్వండి. అప్పుడు నువ్వు వాడే మెడిసిన్ కూడా నీలో పనిచేస్తుంది. ముందు ప్రార్థన, తర్వాత ఏమన్నా మెడిసిన్ వాడుకుంటే వాడుకో. అంతేగాని పిచ్చి పిచ్చి దేవుణ్ణి నువ్వు రెండో స్థానం పెట్టి మందును మొదటి స్థానంలో పెట్టావంటే పోతావు. జాగ్రత్త. బిగ్గరగా స్తోత్రం చెప్పగలరా? ఆయన కృప ద్వారా బ్రతుకుతున్నాం. నన్ను బలపరచువాని ఎందు నేను ఓకే. ఇప్పుడు చెప్పండి, ఏమో వయసులోనే ఉంది, నేను కాదనను. ఈమె ప్రయత్నాలన్నీ విఫలమైపోయినాయి, బిడ్డలు లేరు. ఇప్పుడు ఎక్కడికి వచ్చిందంటే అత్యంత దుఃఖ కారణాన్ని బట్టి దేవుని మందిరానికి వచ్చింది. అక్కడ ఏడ్చింది, బహుగా ఏడ్చిందట. దేవుడు విన్నాడు, ప్రార్థన ఆలకించాడు, మగబిడ్డను దయచేశాడు. ఇప్పుడు ఆమె అక్కడ అదే ఎక్కడైతే ఏడ్చుకుంటూ వచ్చిందో ఆ ఏడుపు దేవుడు ఆ కన్నీళ్లు చూస్తే అదే ఆదరణ తన ఇంటి దగ్గర తన బ్రతుకు దినాలన్నీ ఆ సంతోషం ఆమెలో నుంచి చెల్లలా. బిగ్గరగా స్తోత్రం చెప్పాలి. ప్రియులారా, మీరు జాగ్రత్తగానండి. నువ్వు దేని చేత కొట్టబడుతున్నావో తెలీదు, దేని చేత నలిగిపోతున్నావో తెలియదు. నువ్వు ఏడవలసినటువంటిది ఆదరణ దొరికే స్థలం ఏమిటంటే ప్రార్థన ద్వారా ఆయన సన్నిధిని కానీ ఆశ్రయిస్తే, లేదా ఆయన సన్నిధిని ఆశ్రయించి ప్రార్థన చేస్తే అక్కడ నీకు ఆదరణ దొరికింది.